Marketplace create Cheddaman JPC We launched this uh, before on, on 2022. Uh, we are glad that uh, we came up to here within two years. Okay, uh, the only motive, the only vision of RC Trends is um, it must be the uh, one stop solution for menswear money um, We are um, doing our best uh, so. ఎవ్రీథింగ్ వాట్ ఎవర్ ఎవ్ మెన్ ఒక ఒక మెన్స్ వేర్లో ఏం కావాలన్నా లైక్ క్యాజువల్స్ సెమీ ఫ్యా సెమీ క్యాజువల్స్ ఫార్మల్స్ స్ట్రీట్ వేర్ యు నేమ్ ఇట్ ఎనీథింగ్ వాట్ ఎవర్ మెన్ వాంట్స్ ఒక ఒక వన్ స్టాప్ సొల్యూషన్గా మనం తయారు చేద్దామని చెప్పేసి మేము ఇది స్టార్ట్ చేసాం అండ్ ఆర్ హియర్ విత్ బ్రాండ్ అంబాసిడర్ ఆకాష్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఆకాష్ అన్న మనకు విల్దిన్ థాట్ ఇంత ఈజీగా అంటే హ్యాపీ అవుతుందని బట్ వీఆర్ రియలీ థ్యాంక్ఫుల్ అంటే మెయిన్ ఆన్లైన్ లో ఎక్కువ స్కామ్స్ జరుగుతున్నాయి అనమాట అయితే మనం ఆన్లైన్ స్టార్ట్ చేద్దాం ఏమీ ఇబ్బంది లేకుండా కస్టమర్ కి మనం ట్రస్టెడ్ గా ప్రొడక్ట్స్ అన్ని పంపిద్దాం అని చెప్పేసి ఫస్ట్ మనం ఆర్సీ ఆన్లైన్ ఆన్లైన్గా స్టార్ట్ చేసామన్నమాట ప్రతి ఒక్క కస్టమర్కి ట్రస్టెడ్గా మన ప్రొడక్ట్స్ పంపించడానికి తర్వాత మనం యూనిక్ ప్రొడక్ట్స్ లైక్ చైనా ఇంపోర్టెడ్ కానీ జాకెట్స్ కానీ తర్వాత ఫార్మల్స్ క్యాషువల్స్ వేర్ ఏ టు జెడ్ మన ఒక స్టోర్లోనే దొరికేలాగా యాక్సిరీస్ కానీ ఏ టు జెడ్ ఒక మెన్స్కి ఏమైనా కావాలి అంటే ఓన్లీ ఆర్సీ అని గుర్తొచ్చేలాగా మనం ఈ మెన్స్వేర్ని క్రియేట్ చేసామన్నమాట ఎవరైనా సరే ఏ టైప్ అయినా ప్రొడక్ట్స్ అయినా సరే మన ఆర్సీకి వచ్చేస్తే దొరికేస్తాయని మన ఆర్సీలో ఏ ఏ రకమైన ప్రొడక్ట్ అయినా దొరుకుతుందని చెప్పేసి మనం విజన్ అనమాట కానీ ఈ మోడల్స్ ఎవరికైతే సెట్ అవుతాయి అని మనం ఒక ఇది చేస్తంటే మనకు ఆకాష్ బ్రో అనమాట ఆకాశ్ బ్రోక్ అయితే ఈ ఈ ప్రొడక్ట్స్ మనకి హైలైట్ అవుతాయి మా బ్రో మనకు బ్రాండ్ అంబాసిడర్గా చేస్తే అని చెప్పేసి మన ఆకాశ బ్రోని చూసి మనం ఏ ఇంపు ఇన్పుట్ అయితే అనుకున్నామో దానికి డబుల్ ఉందనమాట ఆ స్టీల్స్ కానీ ఆ మోడల్స్ కానీ ఆకాశ్ బ్రోక్ అసలు కరెక్ట్గా సెట్ బ్రో టు అందరికి నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్స్ సో దిస్ మై ఫస్ట్ బ్రాండ్ యాజ్ అ నేను యాక్టర్గా లాంచ్ అయిన దగ్గర నుంచి ఒక బ్రాండ్తో కొలాబరేట్ అవ్వడం అనేది ఇట్స్ మై ఫస్ట్ బ్రాండ్ సో అది ఆర్సీ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ నాకు వీళ్ళిద్దరు నా దగ్గరికి వచ్చి వీళ్ళ కలెక్షన్స్ చూపించినప్పుడు నాకు కలెక్షన్స్ చాలా బాగున్నాయి కానీ ఐ థింక్ ఐఎమ్ నాట్ ద రైట్ పర్సన్ అనిపించింది ఐ ఆల్వేస్ వే ఫార్మల్స్ నేను చాలా సింపుల్గా చాలా నార్మల్గా రెడీ అయ్యి బయటికి వెళ్తాను ఇప్పుడు బట్ వీళ్ళవన్నీ ఒక రకరకాల జాకెట్లు ఆ హుజ్స్ కానీ ఇవన్నీ నాకు ఎందుకో అసలు నా స్టైల్కి అగేన్స్ట్ ఇవన్నీ నేను చేయను అన్నాను బట్ దే గేమ్ యూ లాడ్ ఆఫ్ హోప్ అండ్ దే సెడ్ లేదు ఒకసారి చేయండి ట్రై చేయండి అని చెప్పన్నారు అండ్ దట్స్ హౌ ఇట్ స్టార్టెడ్ అండ్ నిన్నే మేము అనౌన్స్మెంట్ చేసాం అండ్ మేము అనుకున్న దానికన్నా రెస్పాన్స్ చాలా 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 బాగుంది సో ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ థ్యాంక్స్ టు లాట్ పాన్స్ అండ్ ఎంత లవ్ ఎంత ఎప్రిషియేషన్స్ వస్తుంది అనుకోలేదు సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ వీఆర్ రెడీ టు ఆన్సర్ క్వశ్చన్స్ థ్యాంక్ యూ సో మచ్ ఆర్సీ అంటే నేను అనుకుంటున్నాను కదా రామ్ చరణ్ ది ట్రెండ్ సెట్సి అదే అయితే ఏంటి దీనికి చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి వాట్స్ రీజన్ హాయిగా హీరోగా ఇలా చేసుకోకుండా ఇట్లా సార్ అంటే బేసిక్గా యా హీరోగా సినిమాలు చేస్తున్నాను సార్ బట్ ఎప్పటి నుంచి అనుకుంటున్నాను బ్రాండ్తో మంచి కొలాబరేట్ అవుదాం అని అండ్ వెన్ దే కేమ్ నాకు క్లోదింగ్ బ్రాండ్ గురించి నేను ఎప్పుడు అనుకోలేదు టు జస్ట్ అసోసియేట్ ఆస్ బ్రాండ్ అంబాసిడర్ బట్ వీళ్ళు ఇద్దరు వచ్చి నాకు వీళ్ళ ఐడియాస్ కానీ వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి వాళ్ళు సెట్ చేసుకున్న గోల్స్ కానీ ఇవన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వీళ్ళల్లో చాలా ప్యాషన్ కనిపించింది అండ్ దే రియలీ వాంటెడ్ టు లైక్ గ్రో బెక్ ఈ ఆర్సీ అన్నది ఒక పెద్ద బ్రాండ్ అయిపోవాలి అని వాళ్ళు చాలా ఒక ఫైర్ ఉంది సో నాకు వీళ్ళలో ఆ ఫైర్ నచ్చి నేను ఓకే అనడం జరిగింది అండ్ వీళ్ళు నమ్మడం జరిగింది బట్ ఐ ఐఎమ్ సో హ్యాపీ టేకింగ్ దిస్ డేషన్ సార్ ఈ ఆర్సీకి ఒకదానికే చేస్తున్నారా ఇంకా ఏమైనా వీటికైనా అంబాసిడీ చేస్తున్నారా యా ఇంకా డిస్కషన్స్ జరుగుతున్నాయి సో వెన్ దే ఆర్ ఫైనల్ మూవీస్ ఉన్నాయి అసలు సో మూవీస్ ఐ బిన్ లిసన్ టు అ లాట్ ఆఫ్ స్క్రిప్ సార్ అండ్ నేను ఫైనల్ చేసిన స్క్రిప్స్ అయితే ఓ రెండు మూడు ఉన్నాయి ఒకటి ఒక మంచి లవ్ స్టోరీ ఓకే చేశాను ఇంకోటి ఒక యాక్షన్ ఫిల్మ్ ఓకే చేశాను సో వీటి ఇన్ఫర్మేషన్స్ అనేవి వెరీ సూన్ సూనల్కి వెళ్తా అప్డేట్ నాన్నగారిది డబల్ స్మార్ట్ గురించి అందరు వెయిట్ చేస్తున్నారు కానీ వాటి గురించి అసలు అప్డేట్ ఏం రావట్లేదు నేను వెయిట్ చేస్తున్నాను సార్ ఈగర్లీ నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను అండ్ షూటింగ్ అయితే చాలా బాగా జరుగుతుంది అండ్ మొన్నే రఫ్ కట్ టీజర్ చూశాను అమేజింగ్ రామ్ గారి ఫ్యాన్స్ కి అయితే ఇట్స్ బ్లాస్టింగ్ సో చాలా చాలా నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అందరిలాగే సో రియలీ వెయిటింగ్ ఫర్ ద అప్డేట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకాష్ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో అంటే మనం టాలీవుడ్లో చూస్తే బ్రాండ్ అంబాసిడర్ అంటే చాలా వాటికి మహేష్ బాబు ఉన్నాడు సో దాని తర్వాత రీసెంట్గా చాలా మంది వస్తున్నారు బట్ ఇప్పుడు మీరు ఈ బ్రాండ్ సెలెక్ట్ చేసుకున్నారు సో నెక్స్ట్ వాటికి కూడా సెలెక్షన్ ఉంటుంది డిస్కషన్స్ అవుతున్నాయి అన్నారు సో ఎట్లాంటి బ్రాండ్స్ వస్తున్నాయి అంటే అవి ఇప్పుడే చెప్పలేము అండి బట్ మంచి మంచి బ్రాండ్స్ అయితే వస్తున్నాయి బట్ యాజ్ యాజ్ ఆఫ్ నౌ దిస్ మై ఫస్ట్ బ్రాండ్ కొలాబరేషన్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ దట్స్ ఇట్స్ ఆర్సీ అండ్ వీళ్ళతో కొలాబరేట్ అవ్వడం దిస్ యంగ్ టీమ్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ సో అంటే మీ రేంజ్కి చూస్తే అంటే ఇది ఎక్కువగా నార్మల్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా వాడే బ్రాండ్ మీరు ఇందాక మాట్లాడుతూ కూడా నేను ఎక్కువ ఫార్మల్స్ వాడతాను బట్ ఇవి చూస్తే చాలా డిజైన్స్ అవి ఉన్నాయి అన్నారు సో ఇది సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇది నాకు సెట్ అవ్వదు అనిపించింది వేసుకున్నాక మీ ఫీల్ ఎలా ఉంది అంటే ఇది నార్మల్ బ్రాండ్ ఇప్పుడు అవ్వచ్చండి బట్ నేను ఫస్ట్ షోర్ గా చెప్తాను వెరీ సోన్ ఇట్స్ గోయింగ్ టు బి అ వెరీ బిగ్ బ్రాండ్ కన్ఫర్మ్ గా వీళ్ళ బ్రాండ్ ఆర్సి అన్నది ఇట్స్ గోయింగ్ టు బి అ వెరీ వెరీ బిగ్ బ్రాండ్ సో ఒక బిగ్ బ్రాండ్ అవ్వబోయేదానికి నేను కొలాబరేట్ అయ్యాను అంతే సో సో మీలో ఎవరైనా ఉన్నాయి మీకు అంటే ఈ రోజుల్లో చూస్తే కనుక చాలా బ్రాండ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి సో మీకు ఓవరాల్ గా ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి మీ రెవెన్యూ ఎలా ఉంది మనకు టోటల్ టూ బ్రాంచెస్ ఉన్నాయి అండ్ థర్డ్ బ్రాంచ్ ఇప్పుడు హైదరాబాద్ లో ఓపెన్ అవుతుంది అండ్ ఇఫ్ యూ ఆస్క్ అబౌట్ రెవెన్యూ ఆర్ టూ బ్రాంచెస్ అండ్ ఆన్లైన్ కలిపి ఆర్ డూయింగ్ మంత్లీ అరౌండ్ ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ల్యాక్స్ పర్ మంత్ అండ్ ఇప్పుడు హైదరాబాద్ లో ఓపెన్ అవుతుంది కాబట్టి వి షుడ్ సీ వాట్ విల్ బి ద రెస్పాన్స్ యాక్చువల్లీ మెయిన్ కస్టమర్ బేస్ మనకు హైదరాబాద్ లో ఉంది పీపుల్ ఫ్రమ్ హైదరాబాద్ కమ్ టు విజయవాడ జస్ట్ టు బై అవర్ క్లోత్స్ అది ఆ రెస్పాన్స్ చూసే మేము హైదరాబాద్ లో నెక్స్ట్ బ్రాంచ్ ప్లాన్ చేసాం అండ్ వీఆర్ ఓపెనింగ్ ఇన్ దిస్ మంత్ ఓన్లీ సో వై ఆకాశ్ అంటే ఏం చెప్తారు మీ బ్రాండ్ ని మీ బ్రాండ్ ప్రమోషన్ కి ఆకాశం సెలెక్ట్ చేసుకున్నారు అసలు అంటే పర్టిక్యులర్ గా ఏంటి రీజన్ దిస్ ఇస్ అ స్ట్రాంగ్ రీజన్ యాక్చువల్లీ మేము యంగ్ హీరోస్ లో చూస్తా ఉన్నాం విత్ ద హెల్ప్ ఆఫ్ హరి అన్న మేము ఆకాశాణతో మీట్ జరగడం మీటింగ్ జరగడం అయింది మేము మొత్తం డిస్కస్ చేసాం వెన్ యాక్చువల్లీ ఓపెనింగ్ వరకే ఉనింది ఓపెనింగ్కి అన్నట్టు బట్ ఆకాశ వాజ్ సో ఫ్లెక్సిబుల్ అండ్ సో సపోర్టివ్ మాకు ఏంటంటే విల్ టేక్ అ బ్రాండ్ అంబాసిడర్ అండ్ వీ థాట్ వీ డిస్కస్డ్ ఎవ్రీ ఐడియా వాట్ విల్ బి డూయింగ్ అవర్ గోల్స్ అండ్ అవర్ విజన్స్ ఎవ్రీథింగ్ ఆకాశాన్నకి చాలా నచ్చి అండ్ మాకు చాలా సపోర్ట్ చేశారు ఈ ఫ్యూ డేస్లో అవి వి డి నాట్ ఈవెన్ ఇమాజిన్ ఆ లెవెల్లో సపోర్ట్ చేశారు అండ్ వి థౌట్ వీ హ్యావ్ టు అంటే ఇక్కడితో వదలకూడదు వీ హ్ టు గో లాంగ్ అని చెప్పేసి మేము ఇంకా డిసిషన్ ఫిక్స్ చేసాం అండ్ వీఆర్ సో అంటే ఇద్దరు చూస్తుంటే యంగ్ ఏజ్ లో ఉన్నారు సో ఈ ఏజ్ లో ఎక్కువ బిజినెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉందా లేకపోతే మీరు ఓన్ గా బిజినెస్ మీద ఇంట్రెస్ట్ తో వచ్చారా నో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నాట్ ఎట్ ఆల్ మేము ద స్టార్టింగ్ అంటే టూ ఇయర్స్ బ్యాక్ టూ థౌజండ్ ట్వంటీ టూ లో మేము టూ ల్యాక్స్ తో స్టార్ట్ చేశాం నో అవర్ రెవెన్యూ పర్ మంత్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ సో ఆకాష్ గారు సో కొంతమంది బ్రాండ్ ఎంబసరీ అవుతూనే వాళ్ళ షేర్ కూడా పెట్టుకుంటున్నారు ఆ బిజినెస్ లో సో అట్లా ఏమైనా దీనికి ప్లాన్ ఉందా ఏంటి షేర్స్ అంటే ఏం లేదు మ్యామ్ బట్ మెయిన్ థింగ్ ఏంటంటే ద వే దే గ్రోయింగ్ ఐ రీ లైక్ ఇట్ అండ్ ఐ అమ్ షోర్ దే గోనో గ్రో ఇంటూ వెరీ బిగ్ హైట్స్ సో అండ్ వీళ్ళ విజన్స్ వీళ్ళ గోల్స్ షేప్నప్పుడు నేను నేను చాలా ఎక్సైట్ అయ్యాను సో షేర్స్ ఏం మాట్లాడుకోలేదు వి జస్ట్ stick to a price and that's what i'm taking that's it so out of the box uh, movies vision ko sthe ganaka పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు సో అతని డైరెక్షన్ లో మీ మూవీ ఎప్పుడు అంటే ఏం చెప్తారు కొంచెం టైం ఉంది మ్యామ్ యాజ్ ఆఫ్ నా డాడీ డైరెక్షన్ అయితే నేను నేనే వద్దనుకుంటున్నాను కొంచెం నేను ఐ రియలీ వాంట్ ప్రూవ్ మై సెల్ఫ్ కంప్లీట్లీ యాజ్ అన్ యాక్టర్ యాజ్ అ ప్రాపర్ హీరో అండ్ దెన్ అన్ని సెట్ అయినప్పుడు మేమిద్దరం కలిసి ఒక పెద్ద సినిమా చేస్తాం సో అంటే కథ ఏదైనా సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఐడియాస్ అడుగుతారా మీ ఫాదర్ గానీ ఆ అమ్మని గానీ యా డెఫినెట్లీ ఇప్పుడు నాకు ఏదైనా కథ నచ్చినప్పుడు డాడీకి చెప్తాను ఇలా ఒక కథ చాలా బాగుంది అని సో అండ్ ఐ బీన్ లైక్ సెలెక్టింగ్ స్క్రిప్ట్స్ అండ్ డాడీ కూడా వింటున్నారు సో వెరీ సూన్ అనౌన్స్మెంట్ జరుగుతుంది ఆకాశ బ్రో ఎస్ సార్ డాడీ గారికి బయట మంచి బ్రాండ్ ఉంది రెండు బ్రాండే సో తన ద్వారా వచ్చేటప్పుడు మనకు కూడా చాలా బాధ్యతలు ఉంటాయి బట్ మీరు వచ్చే స్టార్టింగ్లో మంచిగానే అనిపించింది బట్ గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది ఎందుకని అంటారు అవును సార్ మీరు అన్నది కరెక్టే కొంచెం గ్యాప్ అయితే వచ్చింది బట్ యు నో లాస్ట్ మై మై లాస్ట్ ఫిల్మ్ డి వెల్ చూర్ బజార్ అన్నది సో అ ఇట్ పర్టిక్యులర్ కొంచెం ఈసారి ఏదైనా స్టెప్ తీసుకుంటే బాగా ఆలోచించి జాగ్రత్తగా అంటే ఏదో చేసే బదులు చేసేది ఏదో కొంచెం బాగా గట్టిగా చేద్దాం అని ఫిక్స్ అయ్యాను సో అవన్నీ జరుగుతున్నాయి అండ్ వెరీ సూన్ కమ్ విత్ మై న్యూ అప్డేట్ రైట్ అండ్ ప్రభాస్ గారితో ఇంటర్వ్యూ కూడా అప్పుడు లాస్ట్ లో అయ్యింది అయింది ప్రభాస్ ఏమైనా తీసుకున్నారా టిప్స్ అయితే ప్రభాస్ గారు నాకు అంటే ఎప్పుడు కలిసిన ఆడుతూ ఉంటాను అండ్ ఐ టు నేను ఆయన ఎన్నిసార్లు కలిసిన ఎప్పుడు కలిసినప్పుడు కొత్తగా కలుస్తున్నట్టు ఫీలింగ్ ఉంటుంది నాకు సో ఆయన్ని ఆయన దగ్గర చాలా నేర్చుకోవచ్చు ఆయన అడగాల్సిన అవసరం లేదు జస్ట్ ది వే హీ బిహేవ్స్ ఆయన అందరితో ఉండే విధానంలోనే మనం చాలా నేర్చుకోవచ్చు యా అండ్ ఆకాష్ గారు చాలా ఆలోచిస్తారు ప్రతి అడుగు ఆచితూచి వేస్తారని కొత్త టాక్ అయితే ఉంది సో ఇప్పుడు వచ్చే యంగ్ హీరోస్ ఇప్పుడున్న యూత్కి బాగా ఏం కావాలనేది వెతుకుతారు బట్ మీరు ఎలాంటి మూవీస్తో రావాలనుకుంటున్నారు యా అంటే సంథింగ్ అంటే కొంచెం యూనివర్సల్ యాక్సెప్టెన్స్ అండి అంటే లైక్ యూనో ఒక పెద్ద వాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల దాకా మాస్ ఆడియన్స్ దగ్గర నుంచి క్లాస్ ఆడియన్స్ దాకా అందరు ఎంజాయ్ చేసే సినిమా గురించి నేను చూస్తున్నాను ఫుల్ ఫ్యామిలీ కంప్లీట్లీ విచ్ హ్యాస్ కమర్షియల్ ఫ్యామిలీ లవ్ ఎవ్రీథింగ్ సో ఒక ప్రాపర్ ఎంటర్టైనర్ అండ్ ఐ సెట్ ఎస్ టు వన్ ఫిల్మ్ సో ఆకాష్ గారు హాయ్ హలో సార్ యాక్చువల్గా అయితే ఫ్రాన్స్లోకి దిగేప్పుడు ఎవరైనా కానీ ఓ రెండు మూడు హిట్లు ఇచ్చిన తర్వాత వస్తూ ఉంటారు బట్ మీరు అంటే ఇంకా సక్సెస్ కోసం ఇంకా మీరు హంట్ చేస్తున్న హీరో సో వెంటనే రావడం రీజన్ నేను అది మీరు వీళ్ళని అడగాలి సార్ వీళ్ళు ఎందుకు నా దగ్గరికి వచ్చారు సక్సెస్ఫుల్లీ హీరోస్ దగ్గరికి ఎందుకు అంటే ఇప్పుడే ఈ బర్టింగ్ యాక్టర్ దగ్గరికి ఎందుకు వచ్చారో మీరు వీళ్ళని అడగాలి బట్ వీళ్ళు నా దగ్గరికి వచ్చి చేద్దామన్నారు అండ్ నేను వాళ్ళ ప్లాన్స్ అవన్నీ చూసినప్పుడు నాకు చాలా నచ్చింది సార్ అండ్ వాళ్ళు చేద్దాం చేయాలనిపించింది మీ ఏజ్ గ్రూప్ హీరోస్ కుదని చూసుకుంటే తేజస్ అచ్చ హనుమాన్తో పెద్ద బ్లాక్ బస్టర్ అలాగే మీరు కూడా ఏమైనా డిఫరెంట్ మూవీస్ చేస్తున్నారా ఎందుకంటే ఇప్పుడు మీరు చేసిన యాక్షన్ కైండ్ ఆఫ్ మూవీస్ కొంచెం డౌట్ టచ్ ఉన్నా యాక్షన్ కైండ్ ఆఫ్ మూవీస్ సో అలాంటి మూవీస్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయచ్చా మీ దగ్గర నుంచి డెఫినెట్లీ వర్కింగ్ ఆన్ స్క్రిప్ట్ లైక్ దాట్ అండ్ ఐమ్ సో హ్యాపీ ఫర్ మై ఫ్రెండ్ తేజ చాలా చాలా పెద్ద హిట్ కొట్టాడు అండ్ తను హిట్ ఇప్పుడు కుట్టాడు కానీ తను చాలా స్ట్రగుల్ అయ్యాడు యూనో ఐ నో వాట్ కైన్ ఆఫ్ హార్డ్ వర్క్ ఫర్ దిస్ సక్సెస్ సో అలాగే ఇంకా మేమందరం అలాగే కష్టపడుతున్నాం సో డెఫినెట్లీ విల్ కమ్ విత్ వెరీ గుడ్ సబ్జెక్ట్ సార్ థ్యాంక్ యూ హాయ్ ఆకాష్ గారు హలో హాయ్ సో అంటే ఫ్యూచర్లో మీ డాడీ కూడా డైరెక్టర్ కాబట్టి మీరు కూడా డైరెక్టర్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా నేను ఆల్రెడీ ఒకసారి చెప్పానండి బట్ నాట్ ఎనీ టైమ్ సూన్ ఖచ్చితంగా ఐడియా అయితే ఉంది ప్రాబ్లీ ఆఫ్టర్ కంప్లీట్ ఒక యాక్టర్ కంప్లీట్గా కంప్లీట్ గా సెటిల్ అయ్యాక డెఫినెట్లీ అంటే మీ ఫాదరా మీ మదరా ఎక్కువ సపోర్ట్ చేసే లైఫ్ వర్క్ అంటే బేసిక్గా మమ్మీ సపోర్ట్ ఎక్కువ కనిపిస్తుంటుంది డాడీ సపోర్ట్ ఎక్కువ కనిపించదు బట్ డాడీ కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటారు ఆయన అంటే నేను ఎక్కువ మాటలు అండి డాడీతో చాలా మోమాటంగా చాలా భయం భయంగా ఉంటాను డాడీతో బట్ ఫ్రీగా మమ్మీని ఎక్కువ అడగలను ఎక్కువ సజెషన్స్ తీసుకోగలను అండ్ మై మోమ్ ఈజ్ ఆల్వేస్ సపోర్టింగ్ మీ ఫ్రమ్ ద బిగ్నింగ్ యా సో ఐ లవ్ హ్యావ్ టు సే మోమ్ ఓకే డాడీతో మూవీ చేయకూడదు ఎందుకు డిసైడ్ అయ్యారు అసలు అంటే ఇట్స్ నాట్ లైక్ చేయకూడదని కాదు ప్రస్తుతానికి చేయొద్దని బికాజ్ ఇప్పుడు ఐ రియలీ వాంట్ లైక్ నో ప్రూవ్ మై సెల్ఫ్ యాక్టర్ ఫస్ట్ నా ఓన్ టాలెంట్ కొంచెం నేను చేసుకున్నాక అంటే పూరి జగన్నాథ్ కొడుకు పూరి జగన్నాథ్ పూరి జగన్నాథ్ కొడుకుతో ఒక సినిమా కాకుండా నెక్స్ట్ టైం ఏదైనా సినిమా వేసేటప్పుడు పూరి జగన్నాథ్ ఆకాష్ పూరి ఇద్దరు కలిసి ఒక సినిమా వేస్తున్నారు అని అలాగా వినిపించడానికి ట్రై చేస్తున్నారు

వాయిస్ కూడా అలానే ఉన్నారు సార్ ఇక్కడ లేదు మేడం రెండు వందల మోడల్ వాళ్ళు మాక్సిమం టెన్ అయినా తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తారన్నమాట మేము చూసాం అది ఇంకా బార్గెన్ ఎన్ కూడా ఏముండదు బ్రాండ్స్ లో అంటే అలా సార్ మీ మైండ్ సెట్ కి నాకు తెలిసి ఆకాష్ గారు కూడా అలానే ఆలోచిస్తారని ఆయన తీసుకున్నారా లేదు మేడం మా మేము వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఫైవ్ ఏజ్ వరకు మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయి ఫ్యాషన్ గా ఆ ఫ్యాషన్కి యంగ్ హీరో ఎవరైతే మంచిగా ఉన్నారో మనం ఆకాశ్రోన్ సెలెక్ట్ చేసుకున్నాం ఆ కాస్ట్యూమ్స్ ఆయనకైతేనే కరెక్ట్ గా ఉంటాయని చెప్పి మేము ఫిక్స్ అయ్యి ఆకాశ బ్రోన్ అప్రోచ్ అయ్యా అనమాట హరి అన్న ద్వారా హరి అన్న మనకి హెల్ప్ చేశాడు ఆకాశ్ అన్న అప్రోచ్ అయ్యం మేము అనుకున్న దానికన్నా బాగా వచ్చాయి అన్నకి అన్న కూడా దాన్ని అప్రిషియేట్ చేశాడు నేను ఫస్ట్ టైం అలాంటివి వేసా ఎలా వస్తుందో రెస్పాన్స్ అంటే లైక్ కామెంట్స్ కానీ వ్యూస్ కానీ లైక్స్ కానీ అందరి దగ్గర నుంచి బాగా రెస్పాన్స్ వచ్చింది అనమాట అన్న కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి మనం ఇంకా కొంచెం లాంగ్ టర్మ్ వెళ్దాం అని చెప్పేసి మనతో చెప్పాడు అనమాట ఆకర్షణ ఫ్యూచర్ లో ఎక్స్క్లూజివ్లీ ఉమెన్స్ కోసం ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము పక్కా పెడతాం మనం పక్కా ఓకే ఆకాష్ గారు ఆస్క్ అబౌట్ ది బ్రాండ్ ఒక అవుట్ ఆఫ్ బాక్స్ క్వశ్చన్ సో బుజ్జిగాడు మీరు చేశారు కదా సో కెన్ వి ఎక్స్పెక్ట్ బుజ్జిగాడు 2 విత్ యు లేదండి లేదు సి ఐ మీన్ బుజ్జిగాడు ఇస్ లైక్ ఎవర్ గ్రీన్ ఫిల్మ్ అండి అండ్ అది మన తెలుగు వాళ్ళందరికీ ఎప్పుడు థియేటర్స్ లో కన్నా టీవీలో ఇంకా బాడిన సినిమా అది సో అండ్ అండ్ ఇంకా అది మనం ఓన్ చేసుకున్న సినిమా సో ఇంకా అలాంటి సినిమాలు టచ్ చేయకూడదు అండి సో అలాంటి సినిమాలు మళ్ళీ రీలీజ్ చేసుకుని ఎంజాయ్ చేయాలి కానీ థియేటర్లో సో మళ్ళీ టచ్ చేయకూడదు ఇఫ్ మీకు అవకాశం వస్తే మీ ఫాదర్ డైరెక్ట్ చేస్తున్న సినిమాల్లో ఏది మీరు సీక్వల్ చేయాలి అనుకుంటారు లైక్ ఆగిపోయిన పాయింట్ మళ్ళీ మొదలుపెట్టి మీతో స్టార్ట్ మూవీ

స్కేలింగ్ య బిగ్ ప్రాజెక్ట్స్ అండ్ యూజింగ్ ఎ స్పెక్టాక్యులర్ విజువల్స్ అవన్నీ మెయిన్ సెట్ ఫర్ అప్కమింగ్ హీరోస్ ద బెస్ట్ డిడ్ బై తేజ సజ్జా గారు ప్రీవియస్లీ ఇఫ్ నాట్ చాలా మంది ఉన్నారు లైక్ వాట్స్ వాట్స్ యువర్ ఒపీనియన్ ఆన్ దట్ అంటే మీరు కూడా ఇఫ్ నాట్ పూరి జగన్నాథ్ గారు ఏమైనా పెద్ద స్టార్ పెద్ద స్టార్ డైరెక్టర్స్ తో మీ చేయాలనుకుంటే వాట్స్ ద ఫిలిం యూ వాంట్ ఎండ్ ఏమైనా వచ్చాయా ఇప్పటివరకు ఏమైనా విష్ చేసి అడిగారా పూరి జగన్నాథ్ గారిని అంటే బేసిక్గా మీరు అన్నట్టు డెఫినెట్లీ సార్ యూనో యాజ్ అన్ ఆడియన్ నేను కూడా చాలా ఎంజాయ్ చేస్తాను దట్ విజువల్ గ్రాండ్నెస్ లైక్ సంథింగ్ న్యూ లైక్ కార్తీకేటూ గానీ లేకపోతే హనుమాన్ గానీస్ నార్మల్ తెలుగు ఆడియన్స్ నేను చాలా ఎంజాయ్ చేశాను అది సినిమా లవర్ గా సో అలాంటి సినిమాలు డెఫినెట్ నేను ట్రై చేస్తున్నాను అండ్ బీన్ డిస్కసింగ్ విత్ పీపుల్ గుడ్ డైరెక్టర్స్ అండ్ రైటర్స్ ప్లాన్ అయితే ఉంది అండ్ వెరీ సూన్ విల్ అనౌన్స్ సార్ అంటే డిస్కస్ ఈ ెక్టర్ తో అంటే ఈ అంటే నాకు చాలా మంది పని పనిచేయాలి సార్ చాలా మందితో నాకు చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన డైరెక్టర్స్ అందరు ఉన్నారు చాలా మంది సో వాళ్ళందరితో పనిచేయాలని ఉంది బట్ దేస్ దైమ్ ఫర్ ఎవరింగ్ అండ్ వన్ లాస్ట్ క్వశ్చన్ లైక్ పూరి జగన్నాథ్ గారు ప్రజెంట్ హీఈస్ డోయింగ్ విత్ అంటే ఎస్టాబ్లిష్ అయిన హీరోసే బట్ హీఈస్ నాట్ గోయింగ్ విత్ స్టార్ హీరోస్ మనం ప్రీవియస్ గా చూసుకోవచ్చు విజయ్ దేవరకొండ గారు లైక్ అంటే ప్రభాస్ గారు మహేష్ బాబు గారు వెళ్ళట్లేదు కదా ఏమన్నా అడిగారా మీరు ఏమన్నా ఏదో చేయట్లేదు అని అంటే ఇట్స్ నాట్ లైక్ చేయట్లేదు అని కాదు అది కుదరాలంతే కుదిరేస్తుంది సో డెఫినెట్ గా అంటే నేను వెయిటింగ్ నేను చాలా రోజుల నుంచి డాడీది ప్రభాస్ గారు కాంబినేషన్ మళ్ళీ ఎప్పుడైనా నేను కూడా నార్మల్ చాలా వెయిట్ చేస్తున్నాను డెఫినెట్ గా సూన్ అవుద్ది ఐ హోప్ ఇట్ హ్యాప్ సూన్ థ్యాంక్ యూ

నేను సోలోగా నా సింబల్ చేస్తాను సోషల్ మీడియాలో పూరి పూరి గారిది పేజ్ ఉంటుంది సార్ దాంట్లో మీది పిక్చర్ పెట్టి మూవీస్ సరిగ్గా రావట్లేదు అడ్వెంచర్ కి బాగా ఓటింగ్ పడింది మీది అలా మూవీస్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఫ్యాన్స్ కోరిక మేరకు సార్ డెఫినెట్లీ సార్ అంటే అడ్వెంచర్ మూవీస్ అంటే మోర్ దెన్ ది విజువల్స్ అండ్ ఎవ్రీథింగ్ దాన్ని ముందు తీసుకెళ్ళి ఒక స్ట్రాంగ్ సబ్జెక్ట్ కావాలి అది మనందరం సరెండర్ అయ్యే సబ్జెక్ట్ ఏదన్నా దొరికినప్పుడు ఆ విజువల్స్ అన్ని ఇవన్నీ యాడ్ ఆన్స్ సో ఇప్పుడు హనుమాన్ కూడా స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఉంది లేకపోతే కార్తీకేటు ఆ సబ్జెక్ట్ ఉండడం వల్ల అవి సక్సెస్ అయ్యాయి సో అలాంటిది వచ్చినప్పుడు డెఫినెట్ గా వస్తుంది సార్ ఆ పేజ్ లో ఎక్కువ తో మీ ఫొటోస్ అండ్ వీడియోస్ ఎక్కువ పెడుతూ ఉంటారు ఓకే ఓకే సో అంటే మీ డాడీ ఎక్కువ కొటేషన్స్ చెప్తుంటారు కదా సో మీరు బాగా ఫాలో అయ్యే కొటేషన్ ఏంటి మీ రియల్ లైఫ్ లో కూడా అది పాటిస్తారు అసలు యా అంటే బేసిక్ డాడీ పాడ్‌కాస్ట్ లో అసలు ఇమెన్స్ క్రేజ్ వచ్చిందండి బట్ కొన్ని కొన్ని పాయింట్స్ అయితే నేను అంటే నేను బాగా దేవుణ్ణి నమ్ముతాను డాడీ నమ్మరు సో కొన్ని కొన్ని పాయింట్స్కి నేను కొంచెం అగెన్స్ట్గా ఉంటాను కానీ బట్ ఆయన గైడెన్స్ అన్ని నేను బాగా సీరియస్గా తీసుకుంటాను బట్ మీరు అన్నట్టుగా ఎనీ వన్ గైడెన్స్ దట్ ఐ ఆల్వేస్ ఫాలో ఇస్ దట్ నేను హీరోగా లాంచ్ అవ్వక ముందు డాడీ నాకు ఇచ్చిన ఒకే ఒక్క సజెషన్ నేను అది ఇప్పటికీ గుర్తు ఉంటాను ఆయన చిరంజీవి గారి గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చారు డాడీ ఒకసారి మాట్లాడుతుంటే అరే చిరంజీవి గారు చాలా సినిమాలు చేశారు కొన్ని సినిమాలు హిట్ అయ్యాయి కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి బట్ ఆయనకి ఏ సినిమాకి ఒక యాక్టర్ ఎప్పుడు బ్యాడ్ నేమ్ తెచ్చుకోలేదు సో రేపు నీ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఒక యాక్టర్ ఎప్పుడు బ్యాడ్ నేమ్ తెచ్చుకోవద్దని చెప్పి అన్నారు సో అది నేను జీవితాంతం గుర్తు అండి సో దట్ ఈస్ అ వెరీ బిగ్ మోటివేషన్ కోట్ ఫర్ మీ సో రేపు నా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఒక యాక్టర్గా ఇప్పుడు నేను బ్యాడ్ నేమ్ తెచ్చుకోకూడదు నేను ఇప్పుడు ట్రై చేస్తుంటాను చిరంజీవి గారి పేరు వచ్చింది అడుగుతున్నానా సార్ రీసెంట్గా అంటే చిరంజీవి గారు నాన్నగారితో ఒక సినిమా చేస్తానని కూడా చెప్పారు కదా అది ఎంతవరకు వచ్చింది ఏంటి సార్ నేను నేను చాలా పెద్ద ఫ్యాన్ సార్ చిరంజీవి గారు అంటే నాకు దేవుడితో సమానమైన అండ్ నేను ఏం చేయాలో ఒక కొడుకు నేను ఆయన్ని రిటైర్ చేస్తామని అండి ప్లీజ్ షిడెట్ చేయండి అని చెప్పి అంటున్నాను సో ఏదో రోజు గట్టి గొడవైనా చేసి స్టార్ట్ చేయించేస్తాను సార్ సో వెయిటింగ్ నేను కూడా ఇద్దరు కాంబినేషన్ వెయిటింగ్ డాడీ రాసే డైలాగ్ లో చిరంజీవి గారు చెప్తుంటే ఎప్పుడు ఆ అసలు ఆ కాంబినేషన్ అన్నది నుంచి చాలా స్టోరీస్ ఉన్నాయి సో ఏదో ఒకటి ఏదో ఒకటి స్టార్ట్ అయితే హ్యాపీ హ్యాపీగా సో బేసికల్ బేసికల్గా కంప్లీట్లీ అవుట్ ఆఫ్ ద బాక్స్ క్వశ్చన్ చూస్ సో మీ బాబాయ్ గారిది మూవీ వస్తుంది వే దరువై సో చాలా లాంగ్ టైం తర్వాత హీస్ బ్యాక్ సో ఎలా ఉండబోతోంది మూవీ మీ కెమెరా తెల్స్ ఐ అం కంప్లీట్ ఎక్సైటెడ్ అండి వేదరు గురించి అండ్ తొందరలో ప్రీలీజ్ ఈవెంట్ కూడా ఉంది అండ్ నాకు చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అండ్ మెయిన్ నాకు వేదరు వే సాంగ్ ఆ టైటిల్ సాంగ్ ఒకటే చాలా ఎనర్జీ ఇచ్చింది

అంటే ఏం చెప్తారు సార్ ఎందుకో తెలియదు సార్ నన్ను ఇప్పుడు అడిగితే వెంటనే నాకు పారిపోవాలని కూడా ఉంది ఎందుకంటే ఈ ఈ జాకెట్ కానీ ఈ ప్యాంట్ కానీ నాకు ఈ షూ కాని నేను ఎప్పటిలాంటివి నేను నాకు ఒక సింపుల్ షర్ట్ కానీ జీన్స్ కానీ వేసుకొని వచ్చి వచ్చేసేవాడిని ఇవాళ కూడా అలాగే వద్దాం అనుకున్నాను వీళ్ళిద్దరు నన్ను ఇంట్లో ఆపేసి ఆ బాగా కూర్చోబెట్టి గొడవ పెట్టి నాకు ఈ బట్టలు నేపించుకొని తీసుకొచ్చారు ఇక్కడికి వాంట్ లేకపోతే లేకపోతే జాకెట్స్ కలర్ఫుల్ క్లోత్స్ కానీ నాకు ఎందుకు ఏడో కంఫర్టబుల్ అవ్వదు అన్కంఫర్టబుల్ ఐ వాజ్ అన్కంఫర్టబుల్ కానీ నిన్న ఫోటోషూట్ జరిగినప్పుడు చాలా భయపడ్డాను ఫొటోస్ కి రెస్పాన్స్ అలా వస్తుందని కానీ రెస్పాన్స్ చాలా చాలా అనుకున్న దానికన్నా బాగా వచ్చింది సో నాకు తెలిసి ఇంక నుంచి వీళ్ళ మార్ట్ ఇంట్రెన్స్ నేను ఆకాశ్గార్ కమింగ్ మూవీస్ గురించి అప్డేట్ చెప్పచ్చు సార్ వెరీ సూన్ సార్ జస్ట్ లెటల్ టైం బ్యాక్ టు బ్యాక్ ఒక టూ త్రీ ఫిల్మ్స్ వెంటనే అప్డేట్ ఇచ్చేస్తాం యాక్షన్ ఆర్ రొమాంటిక్ ఒకటి కంప్లీట్ మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ సార్ అండ్ ఇంకోటి ఒక యాక్షన్ ఫిల్మ్ టో రొమాంటిక్ మూవీస్ మళ్ళీ రావా

ఏ పప్పు అంటే ఏ వీడియో మీరు ఇది చిన్న రాయి కదా ఏమన్నా రిలేషన్ లో ఉన్నారా ఇది అడగకుండా పప్పుకి వెళ్ళేవా ఎందుకంటే వామో ఇప్పుడు తమ్ముని వెళ్ళి వేసుకుంటారు నాకు అర్థమైంది లేదండి ఐఎమ్ నాట్ ఇన్ ఎనీ రిలేషన్షిప్ అండ్ మీరు ఏ పబ్బుకి సింగిల్కి వెళ్ళి మింగిల్గా రాలేదు ఆమ్ ఆ వెరీ బోరింగ్ పర్సన్ నా ఫ్రెండ్స్ చాలా మంది అడుగుతుంటారు కమ్ టూ పబ్దార్ పబ్లిక్ తీసుకెళ్తుంటారు బట్ నా అసలు నేను ఇంట్లోనే ఎక్కువ ఉంటుంటాను రిలేషన్ లేదు రిలేషన్లో లే పక్కా అండి ఓకే థ్యాంక్ ఫైనల్ క్వశ్చన్ బ్రో మీకు స్టార్టింగ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అండ్ మీడియా వాళ్ళ కోరిక మేరకు మాకు ఏమైనా డిస్కౌంట్స్ ఉన్నాయని అడిగారు ఉన్నాయి ఉన్నాయి బ్రో స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి అఫోర్డబుల్ గా ఉంటాయి అనమాట యూత్ కి సిక్స్ హండ్రెడ్ రేంజ్ నుంచి త్రీ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి ఏ మోడల్ మనం సెలెక్ట్ చేస్తే మోడల్ దగ్గర దానికి ప్రైజ్ ఉంటది అనమాట ఏ ప్రైజ్ అయినా సరే దానికి వర్త్ ఉంటది పక్క అది డిస్కౌంట్ డిస్కౌంట్ ఉంది అందరు స్టోర్ విజిట్ అవ్వండి బికాస్ కేలం అని మీరు చెప్పారు కదా చెప్తున్నా అందులో కిడ్స్ వేర్ ఉమెన్స్ వేర్ మెన్స్ వేర్ ప్రతి ఒక్క కేటగిరీని వాళ్ళు వాళ్ళ వేలో డీల్ చేస్తున్నారు బట్ మేము కొన్ని విషయాల్లో కొంచెం సపరేట్ వాళ్ళతో బికాజ్ వీ ఓన్లీ డీల్ ఇన్ మెన్స్ వేర్ అండ్ మెన్స్ వేర్లో మేము పర్టికులర్గా యునిక్ యునిక్ కాస్ట్యూమ్స్ తీసుకురావాలని చెప్పేసి మాకు ఒక ఇది పెట్టుకున్నాం అనమాట సో ఎవ్రీ కాస్ట్యూమ్ యూ విల్ దేర్ ఈజ్ హ్యాండ్ పిక్డ్ అండ్ ఖచ్చితంగా ఒక కాస్ట్యూమ్కి రెండో కాస్ట్యూమ్కి సంబంధం కూడా ఉండదు అండ్ వీ వోంట్ రిపీట్ అవర్ కాస్ట్యూమ్స్ ఆల్సో సర్టీన్త్ ఓపెనింగ్ ఉందండి నా తరపున మీడియా వాళ్ళందరికీ డిస్కౌంట్ కూపెన్స్ వస్తున్నాను సో మీ అందరికీ మీ అందరికీ డిస్కౌంట్ కూపెన్స్ వస్తాయి సో దాట్ విల్ విల్ హ్యావ్ ఎ గుడ్ బ్లాస్ట్